అందరికీ నమస్కారం అండి. శ్రావ్య ముఖం కోపంతో రగిలిపోతుంది. అప్పుడే స్నానం కానిచ్చి అద్దం ముందు నుంచొని తల దువ్వుకుంటున్న భర్త వంక చూసింది. అద్దంలోంచి భార్య ముఖ కవలికలను గమనించాడు సందీప్. భార్య ముఖంలో ఆ చిరాకుకి కారణం తన తల్లి వెంకటలక్ష్మి అని తెలుసు అతనికి. ఇది అత్త కోడళ్ళ సమస్య. కాశ్మీర్ సమస్య కన్నా పూర్వం నుంచి ఉన్న సమస్య. చిన్న చిన్న సర్దుబాటులతో పరిష్కారం అయ్యే సమస్యే కానీ ఆ సర్దుబాటు ఎప్పుడు అవతల వైపు నుంచే రావాలనుకోవటం వల్ల అది ఎప్పుడూ పరిష్కారం కాని సమస్యలా మిగిలిపోతూనే ఉంటుంది. చూసారా మీ అమ్మగారి దాష్టికం? 70 ఏళ్ళు మీద పడ్డాయి. పెట్టింది తిని కృష్ణారామ అనుకుంటూ ఓ మూల పడి ఉండొచ్చుగా. ఆవిడ చాదస్తంతో కోడల్ని సాధించాలని చూస్తుంది, చేతులు తిప్పుతూ అన్నది శ్రావ్య. విషయం ఏమిటని అడగలేదు సందీప్. అలా అడక్కపోయినా తను చెప్పక మానదని తెలుసు సందీప్కి. పొద్దున్నే ఎంత హడావిడిగా పని చేస్తానో మీకు తెలుసుగా. కాఫీలు, టిఫిన్లు, వంట, ఈ పనులన్నింటితో పాటు చంటివాడి పనులు కూడా చేసుకోవాలి కదా. ఇవన్నీ చేసుకొని 9:30 కల్లా ఆఫీస్కి పరిగెత్తాలి. అవునా కాదా? అవునన్నట్టుగా తల ఊపాడు సందీప్. ఇన్ని పనులు నోరెత్తకుండా ఒక్కదాన్నే చేసుకొని పోతుంటే మీ అమ్మగారి చాదస్తం ఒకటి, మడిగట్టుకు వంట చెయ్యాలట. అలా చేయట్లేదని బొత్తిగా మడి ఆచారం లేదని చంపుతున్నారు నన్ను. ఇంకా మడిగట్టుకొని వంటలు చేయడానికి నేనేమి పాతకాలం మనిషిని కాదు. పోనీ మీ అమ్మగారి తృప్తి కోసం అలా చేద్దామన్నా అన్నీ అలా పద్ధతిగా చేసి ఆఫీస్ టైం దాటిపోయి అక్కడ బాస్ చేత అక్షింతలు వేయించుకోవాలి. శ్రావ్య గొంతులో ఆవేదన అర్థమైంది సందీప్కి. భార్య వాదన కరెక్టుగానే తోచింది. అందుకే తల్లికి నచ్చజెప్పి కన్విన్స్ చెయ్యాలనుకున్నాడు. బయటకెళ్ళి వచ్చేవాళ్ళం టైంకి ఆఫీస్కి వెళ్ళాలంటే తలస్నానాలు, మడి, వంటలు కుదరవు. నీ చాదస్తం తగ్గించుకో. హాయిగా నీ కోడలు వండి పెట్టింది తిని కృష్ణారామ అనుకో. నీ కోడల్ని విసిగించకు అన్నాడు సందీప్ తల్లితో. అంతే, కన్నీళ్లు కార్చింది వెంకటలక్ష్మి. ఎంత కష్టపడి పెంచానురా నిన్ను. నీకు ఊహ కూడా రాకుండానే నీ తండ్రి కాలం చేస్తే అక్కడా ఇక్కడా వంటలు చేసి నిన్ను పెంచుకున్నాను. చిన్నతనంలో నీకు జబ్బు చేస్తే సిటీకి తీసుకెళ్లి వైద్యం చేయించాలని మన ఊరి ఆచారి గారు చెబితే డబ్బు లేక చేతులకున్న బంగారు గాజులు తాకట్టు పెట్టి నిన్ను దక్కించుకున్నాను. నీ చదువు కోసం ఉన్న పెంకుటింటిని అమ్మేశాను. ఇప్పుడు పెద్దదాన్నయ్యాను. ఎవరికి పనికి రాకుండా పోయాను. ఏదో పెద్దదాన్ని కాస్త చాదస్తమే ఉందనుకో, మనమే సర్దుకుపోదాం లేవే అని భార్యకు చెప్పడం చేతకాక కన్నతల్లిని నన్నే ఓ మూల పడుండమంటావా? వెంకటలక్ష్మి కోపంతో రగిలిపోయింది. తల్లి కన్నీటికి కరిగిపోయాడు సందీప్. ఇవాళ తను ఈ స్థాయికి వచ్చాడంటే కారణం తన తల్లి చేసిన త్యాగాలే కదా. ఆమె రెక్కల కష్టంతో తన జీవిత సోపానాన్ని నిర్మించుకున్నాడు తను. అలాంటి తల్లిని కష్టపెడితే తనకి పుట్టగతులుండవు. ఏదో ఆవిడ ఉన్నంతకాలం ఆవిడకి అనుగుణంగా నడుచుకుంటే సరి. ఆ మాటే భార్యకి చెప్పాలనుకున్నాడు. శ్రావ్య, ఈ జీవితం అమ్మ పెట్టిన భిక్ష. తల్లిని ఈ వయసులో బాధ పెడితే పుట్టగతులుండవు. కాబట్టి. సందీప్ మాట పూర్తి కాకుండానే విసవిస బాత్రూంలోకి వెళ్ళి దబేలున తలుపేసుకుంది శ్రావ్య. తలస్నానం చేసింది కాబోలు జుట్టుకి పిడప చుట్టుకొని వంటింట్లో దండానికున్న మడిచీర తీసి చుట్టుకుంది. దీపారాధన చేసింది. అస్పష్టంగా తనలో తనే అనుకుంటున్నాడు. దేవుడి అష్టోత్తరం చదువుతుందో లేక అత్తగారిని తిడుతుందో అర్థం కాలేదు సందీప్కి. ఇంకొక కప్పు కాఫీ తాగాలనిపించినా భార్యని అడిగే ధైర్యం చెయ్యలేక ఊరుకున్నాడు. దాదాపు 9 అవుతుండగా భోజనం వడ్డించింది శ్రావ్య. రాత్రి 10ంటికి వంటింటి పని ముగించి బెడ్రూంలోకి అడుగుపెట్టింది శ్రావ్య. భార్య రాక కోసమే ఎదురు చూస్తున్న సందీప్, ఇవాళ నా మీద బాగా కోపం వచ్చింది కదూ అన్నాడు భార్యతో. నేను ఎలా ఏడిస్తే మీకేం, మీరు మీ అమ్మ తృప్తిగా ఉన్నారుగా విసురుగా అన్నది శ్రావ్య. సారీ, నిన్ను కష్టపెట్టాలని నా ఉద్దేశం కాదు భార్య మీద చేయి వేస్తూ అన్నాడు. అమ్మ కొంగు పట్టుకు తిరిగే మనిషికి పెళ్ళెందుకు, పెళ్ళామెందుకు భర్త చేతిని తోచేస్తూ అన్నది శ్రావ్య. భార్య వంక నిస్సహాయంగా చూశాడు. నీకు అసలు భార్య ఇష్టాయిష్టాలను గౌరవించాలన్న జ్ఞానం లేదు. మీతో సమానంగా చదువుకున్నాను. మీరు సంపాదించినంత నేను సంపాదిస్తున్నాను. మన భవిష్యత్తు అవసరాలకు మీరెంత ఖర్చు చేస్తారో నేను అంత చేయగలను. నేను ఎంతో మేధావినని అందరి చేత అనిపించుకున్న నేను ఈరోజు ఆఫీస్కి లేటుగా వెళ్ళి మా బాస్ చేత మాటలు పడ్డాను. మీ అమ్మగారి చాదస్తానికి తల వంచి మడి వంట చేసి పని త్వరగా చేసుకోలేక ఆలస్యంగా ఆఫీస్కి వెళ్ళి అందరి ముందు మాట పడ్డాను. నా ఆత్మగౌరవం దెబ్బతిన్నది. శ్రావ్య కళ్ళు వర్షిస్తున్నాయి. సందీప్ మాట్లాడలేకపోయాడు. ఎటూ చెప్పలేడు తను. తనకి తల్లి ప్రేమ కావాలి, భార్య అనురాగం కావాలి. ఒకరి కోసం ఒకరిని వదులుకోలేడు తను. కానీ ఎలా? అలా ఆలోచిస్తూనే పడుకున్నాడు.
ఏమండి, త్వరగా లేవండి కంగారుగా తట్టి లేపుతుంది శ్రావ్య. ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు సందీప్. చంటాడికి జ్వరంగా ఉందండి, ఒళ్ళు కాలిపోతుంది ఆదుర్దాగా అన్న భార్య మాటలకి గబగబా బ్రష్ చేసుకుని కొడుకుని తీసుకొని సందు చివరనున్న డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు సందీప్. భర్త కోసం ఎదురు చూస్తూ అన్యమనస్కంగానే పనిచేస్తుంది శ్రావ్య. డాక్టర్ రాసి ఇచ్చిన మందులు కొని పిల్లవాడిని భుజాన వేసుకొని వచ్చాడు సందీప్. ఏమన్నారండి డాక్టర్? గుమ్మంలోనే అడిగింది శ్రావ్య. మామూలు జ్వరమే, కంగారు పడాల్సిన పని లేదన్నాడు. టైం ప్రకారం ఈ టాబ్లెట్స్ వేయమన్నాడు. ఈరోజు నాకు సెలవు కుదరదండి, ఆఫీస్లో ఆడిటింగ్ జరుగుతుంది, బాబుని మీరు చూసుకోండి అన్నది శ్రావ్య. నాకా? నాకు అస్సలు కుదరదు. మా సెక్షన్లో ఇద్దరు సెలవు పెట్టారు, పని అంతా నేనే చూసుకోవాలి దిగులుగా అన్నాడు సందీప్. మరైతే ఎలాగండి? డీలా పడినట్టు అన్నది శ్రావ్య. మనవడి దగ్గరే మంచం మీద కూర్చున్న వెంకటలక్ష్మి, మీకెందుకురా బెంగ, మీ ఇద్దరిలో ఎవరూ సెలవు పెట్టనక్కర్లేదు, మీకన్నా వాడిని నేను బాగానే చూసుకుంటాను. ఆ మందులు ఎప్పుడు వేయాలో చెబితే నేను వేస్తాలే, నా మనవడు నాకు బరువా ఏమిటి అభయమిస్తున్నట్టుగా అన్నది. సందీప్కి శ్రావ్యకి ఒక్కసారిగా ప్రాణం లేచి వచ్చినట్టు అయింది. హాయిగా ఊపిరి పీల్చుకొని కొడుకుని వెంకటలక్ష్మికి అప్పగించి నిశ్చింతగా ఆఫీస్కి వెళ్ళిపోయారు. అన్నమాట ప్రకారమే వెంకటలక్ష్మి మనవడిని కంటికి రెప్పలా చూసుకుంది. వెంకటలక్ష్మి సేవల ఫలితమో, డాక్టర్ ఇచ్చిన మందుల ప్రభావమో ఆ సాయంత్రానికే చంటివాడికి జ్వరం తగ్గిపోయింది. ఆ రోజంతా ఆఫీస్ పనితో సతమతమవుతున్నా మధ్యలో చంటివాడు ఎలా ఉన్నాడో అన్న బాధ శ్రావ్య మనసుని కలిచివేస్తూనే ఉంది. సాయంత్రం ఆఫీస్ నుండి వస్తూనే బాబు కోసం వెతికిన ఆమె కళ్ళు ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి ఆనంద బాష్పాలు రాల్చాయి. అక్కడ ముందు గదిలో సోఫాలో కూర్చొని మనవడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కబుర్లు చెబుతూ పాలలో బ్రెడ్ వేసి తినిపిస్తుంది వెంకటలక్ష్మి. తను ఎంత బతిమాలినా కోప్పడినా తినడానికి మారం చేసే కొడుకు బామ్మ చెప్పే కబుర్లు పిట్టకథలు ఆసక్తిగా వింటూ బుద్ధిగా బ్రెడ్ తిన్నాడు. అప్పటి వరకు అత్తగారి మీద ఉన్న కోపం పోయి ఆవిడ పట్ల కృతజ్ఞతతో నిండిపోయింది శ్రావ్య మనసు. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలకు వెళితే చంటి పిల్లలని చూసే పెద్ద దిక్కు లేక తప్పనిసరై చైల్డ్ కేర్ సెంటర్లో వదిలిపెట్టి వెళ్తున్నారు తల్లిదండ్రులు. కాస్త పెద్దై స్కూల్కెళ్లే పిల్లలైతే సాయంత్రం తల్లిదండ్రి వచ్చే వరకు బిక్కుబిక్కుమంటూ కాలక్షేపం చేస్తున్నారు.
అలా ఒంటరిగా ఉండే పిల్లలలో అభద్రతా భావం చోటు చేసుకుని వారి భావి జీవితం మీద ఎంతో దుష్ప్రభావం చూపిస్తుందట. ఆ విషయంలో తను అదృష్టవంతురాలే. కన్నతల్లి కన్నా ఎక్కువగా మనవడిని చూసుకునే అత్తగారు ఉంది తనకి అనుకుంది శ్రావ్య. మర్నాడు 5ంటికి లేవడానికి గడియారానికి అలారం సెట్ చేసుకుంది శ్రావ్య. ఏమిటి రేపు స్పెషల్, అంత త్వరగా లేవాలనుకుంటున్నావు? భార్యను ఉద్దేశించి అన్నాడు సందీప్. ఏమీ లేదండి, అత్తయ్య గారి రూట్లో పని చెయ్యాలంటే కాస్త ముందే లేవాలి మరి అంటున్న భార్య వంక ఆశ్చర్యంగా చూశాడు సందీప్. అతని ఆశ్చర్యాన్ని గ్రహించినట్టుగా అన్నది శ్రావ్య. హాయిగా విశ్రాంతి తీసుకోవాల్సిన ఈ వయసులో మనవడి బాధ్యత తీసుకోవటం మీ అమ్మగారికి కష్టమే. అయితేనేం ఆవిడ ఆ కష్టాన్ని సంతోషంగా స్వీకరిస్తున్నారు. పొద్దున మనం ఇల్లు విడిచి పెట్టిన దగ్గర నుండి సాయంత్రం ఇంటికి వచ్చే వరకు వాడి అల్లరిని భరిస్తూ, వాడి వెనకాలే పరుగు పెడుతూ ఆప్యాయంగా చూసుకుంటున్నారు. మన కోసం స్వసుఖాన్ని త్యాగం చేసిన ఆవిడ కోసం నేను కాస్త కష్టపడితే తప్పులేదనే అనుకుంటున్నాను. ఆ మర్నాటి నుండి ఒక గంట ముందు లేచి అత్తగారి పద్ధతిలోనే మడి వంట చేసి టైంకి అన్ని పనులు చేసుకోవటం మొదలుపెట్టింది శ్రావ్య. ఎవరో తలుపు కొట్టిన చప్పుడైతే వెళ్ళి తలుపు తీసింది వెంకటలక్ష్మి. ఎదురుగా తన పిన్ని కూతురు ప్రభావతి. తనకన్నా 6-7 ఏళ్ళు చిన్నదైనా తనే చిన్నదిలా అనిపిస్తుంది వెంకటలక్ష్మికి. పైకి నవ్వుతూనే మాట్లాడుతున్నా ఆ నవ్వు వెనక గూడు కట్టుకున్న విషాదం ఏదో ఉందనిపించింది వెంకటలక్ష్మికి. 2 రోజులు గడిచాక అడిగింది ప్రభావతి సందీప్ని, ఆ ఊర్లో ఏమైనా ఓల్డేజ్ హోమ్స్ ఉన్నాయేమో కనుక్కోమని. ఎవరి కోసం చిన్నమ్మా? ఆశ్చర్యంగా అన్నాడు సందీప్. ఇంకెవరి కోసం రా, నా కోసమే బాధతో కన్నీళ్లు వస్తుంటే బలవంతంగా నవ్వుతూ అన్నది. అవునా, నీకంత కర్మేంటి? చెట్టంత కొడుకు బోల్డంత ఆస్తి అంటున్న వెంకటలక్ష్మమ్మ మాటలు పూర్తి కాకుండా, ఆ తరగని ఆస్తి, మంచి భర్త నా అదృష్టం అనుకున్నాను. తొలిచూలులోనే మగబిడ్డని కన్నానని గర్వపడ్డాను. కొడుకుని చూసుకొని మురిసిపోయాను. ఒక్కడే కొడుకని గారం చేశాను. అదే నేను చేసిన పొరపాటు. వాడి మీద ఉన్న వల్లమాలిన అభిమానంతో వాడెక్కడ తిరిగినా పట్టించుకునేదాన్ని కాదు. ఒకరోజు ఎవరో అమ్మాయిని తీసుకొచ్చాడు. తన క్లాస్మేట్ అన్నాడు. కొన్నాళ్ళకి ఆ అమ్మాయినే చేసుకుంటా అన్నాడు. ఆ అమ్మాయి మతం వేరు, వద్దురా అన్నాను. అయినా వినలేదు వాడు. ఏకంగా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని వచ్చాడు. మన దేవుళ్ళు అంటే గిట్టదు ఆ అమ్మాయికి. మటన్ కూర లేకపోతే అన్నం తినదట. రోజు మాంసాహారం వండేది. అది భరించలేక నేను ఆయన వేరే గదిలో వండుకు తింటూ ఉండేవాళ్ళం.
నా కొడుక్కి ఏం చెప్పి పెట్టిందో ఏమో, ఒకరోజు వాడు వచ్చి తన వంతు ఆస్తి తనకి ఇచ్చేయమన్నాడు. ఆ పరిణామాలు తట్టుకోలేక దిగులుతో ఆయన మంచం పట్టారు. మంచం మీద ఉన్న తండ్రిని చూసి కూడా జాలి కలగలేదు నా కొడుక్కి. తన వంతు వాటా రాసియకపోతే కోర్టుకు వెళ్తానని బెదిరించేవాడు. వాడు చెప్పినట్టే వాడికి రావాల్సిన ఆస్తి రాసి కన్ను మూశారు ఆయన. ఒక్కదాన్ని, నాకు ఆయన మిగిల్చిన ఆస్తి చేతిలో ఉన్నదాన్ని, ఎదురుగా మృగంలాంటి కొడుకు. నా జీవితానికి వాడి దగ్గర భద్రత లేదని తెలుసుకున్నాను. ఏదైనా వృద్ధాశ్రమానికి డబ్బు కట్టి చేరిపోదామని వచ్చాను అంటున్న ప్రభావతి దీనగాథకి అందరి హృదయాలు బరువెక్కాయి. అయినా నాకేం బాధలేదు. సొంత అక్కవి కాకపోయినా అంతకన్నా ఎక్కువే నువ్వు నాకు. అదృష్టం అంటే నీదేనే వెంకటలక్ష్మి. బంగారం లాంటి కోడలు. ఇంత చదువుకున్నా మన సంప్రదాయాలకి ఆచారాలకి విలువనిస్తూ నీ పద్ధతులకి అనుగుణంగా నడుచుకునే కోడలు ఉండడం నిజంగా నీ అదృష్టం. వృద్ధాశ్రమంలో చేరుతున్నానన్న బాధ లేదు నాకు. ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చి 2 రోజులు గడిపి వెడుతుంటాను అన్నది ప్రభావతి. ఎక్కడో ఉండడం ఏమిటి? మీరు మాతోనే ఉండండి. మీరేం బయటివారు కాదు మాకు. పైగా మా అత్తగారికి తోడుగా కూడా ఉంటారు అన్నది శ్రావ్య. కోడలి విశాల హృదయానికి వెంకటలక్ష్మి మనసు తృప్తితో నిండిపోయింది. నాకు ఆ మాటే చాలమ్మా, కొండంత తృప్తి. ఆశ ఉండొచ్చు కానీ మనిషికి అత్యాశ ఉండకూడదు. ఎప్పుడూ మీతోటే ఉండాలని కోరుకోవటం అత్యాశే అవుతుంది. ఎప్పుడైనా ఒకసారి మీ అందరి మధ్యలో గడపాలని ఆశతో వస్తే కాదనకండి అన్నది ప్రభావతి. ఇక ఆవిడ నిర్ణయం మారదని తెలిసాక సందీప్ ఆవిడని తీసుకెళ్లి ఓల్డేజ్ హోంలో చేర్పించి వచ్చాడు. అత్తగారు చెప్పకుండానే శ్రావ్య బజారుకెళ్ళి ప్రభావతికి చీర కొనుక్కొచ్చి ఇచ్చింది. మొహమాట పడుతూనే తీసుకుంది ప్రభావతి. ఆ రోజే ఓ నిర్ణయం తీసుకుంది వెంకటలక్ష్మి. కోడలు ఈ కాలం పిల్ల, ఇంటా బయట కష్టపడుతుంది. తన చాదస్తంతో ఇంకా కోడలిని కష్టపెట్టడం భావ్యం కాదు తనకి. తన కాలంలో తనకు నచ్చిన పద్ధతిలో బతికింది. ఈ కాలం పిల్లలు వాళ్ళ పద్ధతిలో బతకటానికి తనెందుకు అడ్డుపడుతుంది? మంచి హృదయం ఉన్న మనిషి శ్రావ్య. మడి దడి కన్నా మంచితనం ముఖ్యం కదూ. అందుకే ఆ మర్నాడు హడావిడిగా లేచి స్నానానికి వెళ్ళబోతున్న కోడలితో, అమ్మాయి, నువ్వెలా వండిపెట్టినా అభ్యంతరం లేదు నాకు. మడి దడి అంటూ కూర్చోక వంట చేసి కాసేపు రెస్ట్ తీసుకో అంటున్న అత్తగారి వంక ఆశ్చర్యంగా చూసింది శ్రావ్య. కుటుంబ వ్యవస్థ భారతీయ సంప్రదాయ విశిష్టత. కుటుంబంలో మనుషులందరూ సంతోషంగా ఉండాలంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడం ఎంతో ముఖ్యం. అప్పుడే ఆ ఇల్లు పూల పొదరిల్లు అవుతుంది. తన ఇల్లు పూల పొదరిల్లు అవబోతుందని గ్రహించి తృప్తిగా నవ్వుకున్నాడు సందీప్.
కథ సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.